శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. వారు యొర్దానులో నుండి తెచ్చిన 12 రాళ్లను యెహోషువ గిల్గాలులో నిలువబెట్టించి. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్న దేవుడు తన పిల్లల జీవితాలలో మహాద్భుత కార్యాలు చేసేవాడు. ఊహకు అందని గొప్ప కార్యాలు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరిచే దేవుడాయన. ప్రభు చేసే కార్యాలను అనుభవించిన ప్రతి ఒక్కరూ అవి జీవితాంతము గుర్తుపెట్టుకోవలసిన అవసరం ఉంది. దేవుడు మన జీవితాలలో చేసిన కార్యాలను బట్టి మనము స్తుతించడమే కాదు, దేవుని యొక్క బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకున్నట్లుగా దానిని మనం ప్రచురపరచాలి. ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసిన అద్భుత కార్యాలను గూర్చి ధ్యానం చేస్తే మన హృదయము పరవశముతో నిండిపోతూ ఉంది. ఎర్ర సముద్రమును పాయలుగా చేసి ఆరిన నేలను వారిని నడిపింపజేసి అరణ్యంలో దేవుడు వారిని క్షేమముగా కాపాడుతూ వచ్చాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ప్రభు చేసిన కార్యాన్ని మరిచిపోయారు. ప్రభువుని స్తుతించారు కానీ జీవితాంతం ఆయనకు నమ్మకస్తులుగా నిలబడలేకపోయారు. ప్రియమిత్రులారా, మన జీవితకాలము ప్రభువుకు స్తుతులర్పిస్తూ ప్రభువుకు నమ్మకస్తులుగా మనం ఉండాలి అంటే ఆయన చేసిన కార్యాలు ఎన్నటికీ మరవకూడదు. వాటిని ఎల్లప్పుడూ మన ఎదుట జ్ఞాపకముగా ఉంచుకోవాలి. భక్త దావీదు కూడా అదే చెప్పాడు, నా ప్రాణమా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని. మరిచిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి గనుక మరవకుండా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రియమిత్రులారా, ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నది దాటి వెళ్ళారు.
ఆ నదిని దేవుడు రెండు పాయలుగా చేశాడు. ఎగువ నీళ్లు ఎగువనే ఆగిపోయాయి. వడిగా ప్రవహించే యొర్దాను ఏకరాశిలా నిలిచిపోయింది. ప్రియమిత్రులారా, దేవుడు చేసిన ఈ కార్యాన్ని మరలా ఇశ్రాయేలీయులు మరిచిపోయే అవకాశాలున్నాయి. ప్రభు అన్నాడు, ఏ యొర్దానును మీరు దాటారో, ఎక్కడ యాజకుల పాదాలు మోపారో ఆ యొర్దానులో నుండి 12 రాళ్లను తీసుకుని బయటకు రండి. అవి గిల్గాలులో నిలవబెట్టమని ప్రభు చెప్పినప్పుడు యెహోషువ గిల్గాలులో వాటిని నిలవబెట్టాడు. రాబోవు కాలమున మీ సంతతి వారు ఈ రాళ్ళెందుకని అడుగుతారు. అప్పుడు మీరు ఇశ్రాయేలీలు ఆరిన నేల మీద ఈ యొర్దాను దాటారు, దేవుడు తన బాహుబలము చేత ఈ యొర్దానును పాయలుగా చేశాడనే వాస్తవాన్ని చాటి చెప్పాలి. ప్రియమిత్రులారా, దేవుడు చేసిన కార్యాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. దానిని బట్టి మనం అనుక్షణము స్తుతించడమే కాదు, అన్ని తరాల వారికి కూడా అది జ్ఞాపకం ఉండేలాగా ప్రయత్నం చెయ్యాలి. ఎల్లప్పుడూ దేవుని కార్యాన్ని జ్ఞాపకమందుంచుకున్నవాడు సమస్యలలో కూడా సంతోషంగా ముందుకు సాగగలడు. సమస్య వచ్చినప్పుడు గతకాలంలో దేవుడు చేసిన మేలును, ఉపకారాన్ని జ్ఞాపకమందుంచుకున్నవాడు తప్పకుండా సంతోషంగా సమస్యను ఎదుర్కొంటాడు, విజయం సాధిస్తాడు. అట్టి రీతిగా దేవుడు చేసిన కార్యాన్ని ఎల్లకాలము జ్ఞాపకమందుంచుకుని ప్రతినిత్యము స్తుతిస్తూ ప్రభునామాన్ని ప్రచురపరుస్తూ ముందుకు సాగిపోదాం. అట్టి కృపను ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.